G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, CAD or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల, దాచేపల్లి మండలాల్లో పంట పొలాలను పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు పరిశీలించారు. గురజాల ఆర్డీఓ, రెవెన్యూ అధికారులతో కలిసి పొలంలో దిగి వరి మొక్కలు నాటారు. అకాల వర్షానికి దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించి రైతులను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ అరుణ్ బాబు మాట్లాడుతూ ఈ సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయని, వర్షాలతో నాగార్జున సాగర్ కూడా నిండింది అన్నారు. రైతులు పొలం పనులు మొదలుపెట్టి నాటేస్తున్న కొంతమందిని అడిగి వారి సమస్యలు తెలుసుకున్నారన్నారు. అనంతరం దాచేపల్లి పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అంగన్వాడీ కేంద్రాలను కలెక్టర్ అరుణ్ బాబు ఆకస్మిక తనిఖీ చేశారు. జడ్పీ పాఠశాలను తనిఖీ చేసి అక్కడ పిల్లలను అమలవుతున్న మధ్యాహ్న భోజన పథకానికి తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రానికి వెళ్లి అక్కడ పిల్లలతో ముచ్చటించారు. వారిని అందిస్తున్న విద్యా ఆహారం గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆర్అండ్బి బంగ్లాలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మురళీకృష్ణ, తహసీల్దార్ శ్రీనివాస్, స్థానిక అధికారులు పాల్గొన్నారు.
దారిలో ఎవరు ఉండదు.
అవి రావు సార్. వాళ్ళు అవి లాక్కోవాలంటే టైం పడుతుంది, వాళ్ళు సరిపోదని వాళ్ళు కానీ లాగేస్తారు.
పిల్లలు గుర్తురారా ఇంటి దగ్గరికి?
ఫోన్లో చూసారు.
వీడియో కాల్ చేసుకోండి. షిప్ చూసారా ఎప్పుడన్నా? షిప్ జీన్స్ ప్యాంట్ బాగుంది. ఎవరు కొనిచ్చారు? ఎవరు కొనిచ్చారు జీన్స్ ప్యాంట్?
రిషన్ సైలెంట్.
మీరే ఎవరు కొనిచ్చారు మీకు?
వాడికి కొంచెం మాటలు సరిగ్గా రావు సార్. నేర్పించి వస్తుంది. ఈ మధ్య కొంచెం మాట్లాడుతున్నాడు సార్.
ఏమున్నాయి జేబులో? ఏమున్నాయి? ఏం పెట్టుకున్నావు?
అస్సలు మాట్లాడు.
ఏది రాసుకుంటున్నావా? నువ్వు కూడా జీన్స్, అందరూ జీన్స్ ప్యాంట్లు వేసుకొచ్చారా?
అందరూ జీన్స్ సార్.
నీ సాక్సులు బాగున్నాయమ్మా. ఏం పేరు నీ పేరు?
Stand up.
Stand up.
What is your name? Say.
Come come here.
Come here. Fold your hands.
బాగుంది డ్రెస్ కూడా బాగుంది. ఎక్కడ కొనుక్కున్నావు? నీ కొట్టుందా?
నీ కొట్టు నోట్లో పెట్టుకుంటున్నానా?
ఎవరు తెచ్చారు? సాక్స్లు ఎవరు తెచ్చారు? బాగున్నాయి. ఏం చేస్తారు మీ డాడీ?
Shannu.
చాపీలు పెడతారా?
సాక్స్ కొని పెడతారా?
సాక్స్ కొని పెడతాం కదా.
ఏం జాబ్ చేస్తున్నారమ్మా?
ఏం చేస్తారు? ఆటో. ట్రైన్ ఎక్కడుంది? మీ నడికుల్లో ట్రైన్ ఉందా? నడికుల్లో ట్రైన్ ఉందా? ఎవరైనా చూసారా? ఎక్కారా? ఎక్కడికి వెళ్ళావు ఎక్కి? గుంటూరుకి వెళ్ళావా?
అదేంటి చెప్పండి. ఆకుకూర
ఎన్ని గంటలకు వెళ్ళి భోజనం?
Twelve sir.
అలా అయింది కదా, స్టార్ట్ చేసుకోవాలి.
Okay sir, hand wash చేస్తాను.
అందరు బుక్ చదవండి. ఆయా ఎవరు? ఆయా.
మా ఆయమ్మ క్లీన్ మన హౌస్ని.
House clean చేసి.
పిడుగురాళ్ళ మండలం రూరల్ ప్రాంతంలో ఒక వరి పొలాన్ని అగ్రికల్చర్ అధికారులతోటి, ఆర్డీఓ గారితో ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్స్ వీళ్ళు ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చి కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అంటే మనకి ఈ సంవత్సరం ఒక మంచి శుభ సూచకం ఏంటంటే మంచిగా వర్షాలు పడుతున్నాయి, సాగర్ నిండా వాటర్ ఉంది. సో మన లాస్ట్ ఇయర్కి ఈ టైంకి పోల్చుకుంటే ఈ గ్రౌండ్ వాటర్ కూడా టూ మీటర్స్ మనకి పెరిగింది. అంటే పది పన్నెండు మీటర్లు ఉండేది పది మీటర్లకు వచ్చింది. ఇంకా ఈ వర్షాలు పడ్డాయి కాబట్టి రాబోయే రోజుల్లో గ్రౌండ్ వాటర్ కూడా పెరుగుతుంది. సో ఇవన్నీ కూడా మంచి సూచన శుభ సూచకాలు. రైతులు ఇప్పుడిప్పుడే వ్యవసాయం పనులు స్టార్ట్ చేస్తున్నారు. దాదాపుగా లక్ష యాభై ఐదు వేల హెక్టార్లు మనం వేయాల్సి ఉంది. నార్మల్ ఏరియా యాభై వేల హెక్టార్ల వరకు ఇప్పటి వరకు పంటలు ఏదైతేనేమో అన్నీ కలిపి వేసారు. వరి పంటలు ఇప్పుడిప్పుడే జోరందుకుంటున్నాయి. అన్ని చోట్ల నారు పోసుకుంటున్నారు, మడులు కట్టుకుంటున్నారు. బట్ ఈరోజు ఇక్కడ వచ్చినప్పుడు ఒక రైతు పద దాదాపు పదమూడు ఎకరాలు కొంత ఆయనది కొంత లీజు తీసుకొని చేస్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా ఒక మంచి కార్యక్రమానికి రావడం జరిగింది ఈరోజు. రైతులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు మన సాంప్రదాయకంగా వేసే వరి లేకపోతే మిర్చి, పొగాకు ఇవి కాకుండా ఎక్కువ ఆదాయాన్ని చేకూర్చే హార్టికల్చర్ పంటలు కూడా దృష్టి సారించాలని కోరాను. అట్లాగే అన్ని ఆర్ఎస్కేల్లో కూడా మనకి ఈ సీజన్ కావాల్సినటువంటి యూరియా కానీ డిఏపి కానీ అన్నీ కూడా రెడీ చేసి ఉంచాము. అక్కడ రైతులు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. సమృద్ధిగా మన జిల్లాలో ఈ టైంకి మనకు కావాల్సిన దానికంటే డబుల్ స్టాక్ మన దగ్గర ప్రైవేట్ కానీ గవర్నమెంట్ దగ్గర కానీ పిఎస్సిఎస్లో కానీ ఆర్ఎస్కేలో కానీ ఉంది. సో రైతులు ఏంటంటే అది ఉంటుందా లేదా, దొరుకుతుందా లేదా అని కొంత ఆందోళన ఉంది. అగ్రికల్చర్ అధికారులకు ఆదేశాలు ఇచ్చాను. ప్రతి గ్రామంకి వెళ్ళి ప్రతి ఆర్ఎస్కేలో కొంత స్టాక్ పెట్టమని చెప్పాను. ఆ పని స్టార్ట్ అయింది. ఇక వన్ టూ డేస్ అన్ని ఆర్ఎస్కేలో కూడా కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వాళ్ళు స్టాక్ పెట్టేస్తారు. సో.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర సాధికార సమితి అధ్యక్షులు వడ్డే వెంకట్ పుట్టినరోజు సందర్భంగా పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణం మార్కెట్ యార్డ్ నందు పిడుగురాళ్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తురక వీరస్వామి, మాజీ కౌన్సిల్ దేవెళ్ల రాంబాబు ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వడ్డే వెంకట్ జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషమని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి వడ్డే వెంకట్ ఎంతో కృషి చేశారని పిడుగురాళ్ల వడ్డేరు సంఘం తరపున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
సమితి వెంకట జన్మదిన శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వానికి ఎంతో కృషి చేసిన వడ్డే వెంకట గారికి జన్మదిన శుభాకాంక్షలు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వడ్డే వెంకట్ గారు, రాష్ట్ర సాధికార సమితి అధ్యక్షులైనటువంటి వడ్డే వెంకట్ గారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్న సందర్భంగా మన పిడుగురాళ్ల మార్కెట్ యార్డ్లో మన తురక వీరస్వామి గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అట్లానే మన రాష్ట్ర సీనియర్ నాయకులైనటువంటి వడ్డే వెంకట్ గారికి మన పిడుగురాళ్ళ వడ్డెర సంఘం తరపున, మన పిడుగురాళ్ళ పురపాలక సంఘం తరపున, మన పిడుగురాళ్ళ ప్రజల తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. దాంతోపాటు వడ్డే వెంకట్ గారు మన రాష్ట్ర వ్యాప్తంగా మన కూటమి తరపున, మన తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నో కార్యక్రమాలు చేపట్టి వడ్డెర సాధికార సమితి ద్వారా తెలుగుదేశం పార్టీని మన కూటమి కూటమి మొత్తం ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటట్టు కృషి చేశారు. కాబట్టి మన రాష్ట్ర వడ్డెర సంఘం తరపున, మన రాష్ట్ర కూటమి తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి ఎన్నో జన్మదిన కార్యక్రమాలు జరుపుకుంటూ మన తెలుగుదేశం పార్టీకి సేవలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ ఒకసారి వడ్డే వెంకట్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Thank you. Happy birthday Venkat.
ప్రజలు నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు పడేసిన బుద్ధి తెచ్చుకోకుండా అంతులేని అబద్దాలు, అసత్య ప్రచారాలకు జగన్ వైకాపా కేరాఫ్ గా మారారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, ఎమ్మెల్యేలు కన్నా లక్ష్మీనారాయణ, జూలకంటి బ్రహ్మారెడ్డి మండిపడ్డారు. వినుకొండ మార్కెట్ యార్డ్ లో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో మెగా కిసాన్ మేళా జరిగింది. చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులతో కలిసి మంత్రి అచ్చెన్నాయుడు ఈ మేళను ప్రారంభించారు. ఈ సందర్భంగా నూతన విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు, డ్రోన్లు, డ్రిప్ ఇరిగేషన్, ట్రాక్టర్లు, స్ప్రేయర్లు, పశు సంవర్ధక, పట్టు పరిశ్రమ, ఉద్యాన శాఖ, మత్స్యశాఖ, బ్యాంకింగ్ సేవలు తదితర రంగాలకు చెందిన నూట యాభై స్టాళ్లు ఏర్పాటు చేశారు. శాస్త్రవేత్తలు రైతులకు పంటల రక్షణ, అధిక దిగుబడి కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఉద్యాన పంటల పెంపకం, డైరీ, పౌల్ట్రీ, చేపలు, గొర్రెల పెంపకం వంటి అనుబంధ రంగాల్లో లాభాలు సాధించే మార్గాలపై అవగాహన కల్పించారు.
Sir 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 side కొనండి సార్, సైడ్ కొనండి సార్.
పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
పదవి బాధ్యతలను స్వీకరిస్తున్నాను.
నా యొక్క పదవీ కాలంలో వ్యవసాయ market committee Vinukonda అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా యొక్క పదవీ కాలంలో వ్యవసాయ market committee Vinukonda అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మనస్సాక్షిగా అంతర్గత శుద్ధిగా ప్రమాణం చేస్తున్నాను.
Okay, thank you. వ్యవసాయ మార్కెట్ కమిటీ వినుకొండ పాలక చప్పట్లు దయచేసి అభినందనలు కొత్త పాలక వర్గానికి.
సభ్యులుగా నియమించబడినందున అప్పగించిన బాధ్యతలను ప్రమాణం చేస్తున్నాను. ఈపూరు మార్కెట్ కమిటీ పాలక వర్గానికి అభినందనలు తెలియజేయవలసిందిగా.
పిలవగానే ముఖ్య సత్కరించవలసిందిగా కమిటీ సభ్యులను కోరడం. C C bank chairman Shri Makkena Mallikarjunarao గారిని ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పల్నా
మనందరూ ఈ రాష్ట్రంలో ఉన్నాం. స్వాతంత్రం వచ్చింది, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది. తెలుగుదేశం పార్టీ పుట్టింది, నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, మధ్యస్థులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత పుట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఈ పరిస్థితులన్నీ ఒక్కసారి ఈ రాష్ట్రంలో గమనంలోకి తీసుకుంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడి ఈ నలభై మూడు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు నుంచి నేటి మన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరకు నిరంతరం అధికారంలో ఉన్న, ప్రజాపక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల గురించి ఆలోచించాం తప్ప ఎప్పుడు ఇంకో కార్యక్రమం చేయలేదు. రాష్ట్రంలో అధికారంలో ఉంటే అధికారాన్ని ఉపయోగించి ప్రజలకి సేవ చేసేవాళ్ళం. ఒకవేళ అధికారం లేకపోతే పార్టీ తరపున ప్రజల పక్షాన ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కారానికి మార్గం చూపేవాళ్ళం. ఇది నిరంతరం తెలుగుదేశం పార్టీ నలభై మూడు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కార్యక్రమం. ఎప్పుడు ఇబ్బందులు కలగలేదు, ఎప్పుడు మనకి సమస్యలు రాలేదు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఒక దుర్మార్గమైన వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు
దుర్మార్గపు విమర్శలు, దుష్ప్రచారం చేస్తున్నాడు. దుష్ప్రచారాలు జగన్కి రోజు అలవాటే. సాక్షి పత్రికకి, సాక్షి ఛానల్ కి, జగన్మోహన్ రెడ్డికి నిత్యం ప్రతిరోజు ఏది ఈ రోజు ఏ దుష్ప్రచారం చేయాలా చంద్రబాబు గారి మీద, అలాగే జనసేన ఎలాంటి దుష్ప్రచారం చేయాలా? నిద్రలేస్తే ఒకటే ఆలోచన, దుష్ప్రచారం. నేను అడుగుతున్నా, ఆ రోజు పులిచింతల గేట్లకి గ్రీజు పెట్టని చేతగాని దద్దమ్మలు మీరు. గుండ్లకమ్మ వాగు గేట్లకి రిపేర్ వస్తే చెయ్యలేని అసమర్థులు ఐదు సంవత్సరాలు మీరు. వైసీపీ పాలనలో గ్రీజు పెట్టని మీరు, గేట్లు రిపేర్ వస్తే చేయని మీరు, ఈ రోజు ప్రకాశం బ్యారేజీ ఒక గేటు లాక్ ఎత్తుతా ఉంటే కొంచెం మొరాయించింది, వెంటనే దుష్ప్రచారం, అమరావతి ముగిరి మునిగిపోతుంది రాజధాని అని చెప్పేసి. ఆపండి ఈ తప్పుడు ప్రచారాలు, ఆపండి, లేకపోతే ప్రజలు మరొక్కసారి ఈపు బద్దలుగా పగలగొడతారని మరి ఈరోజు వైసీపీ ఎమ్మెల్యేలకి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈ రోజు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు గుర్తుంచుకోవాలా, మీరు దుష్ప్రచారం చేసి చేసి పదకొండు సీట్లకు వచ్చారు. సత్యాలు మాట్లాడరు, నిజాలు చెప్పరు, అసత్యాలు నమ్ముకున్నారు కాబట్టి నూట యాభై ఒక్క సీట్లు పదకొండు సీట్లకు వచ్చారు. ఈరోజు చంద్రబాబు గారిని దుర్మార్గంగా విమర్శించుతా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఈరోజు కొండవీటి వాగు దగ్గర నీళ్లు నిలబడితే
ఈ సందర్భంగా మరి ఆంజనేయులు గారు భారీ ట్రాక్టర్ ర్యాలీ, బహుశా ఆంధ్రప్రదేశ్ లోనే ఇవాళ జరిగినటువంటి ఈ ర్యాలీ ఇంకెప్పుడు జరిగి ఉండదు అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. అలా అలాగే ఈ సందర్భంగా మరి రైతు సదస్సు లాగా రైతుకి అనేక రకాలైనటువంటి సలహాలు ఇచ్చే విధంగా ఈ సభ ఏర్పాటు చేసినందుకు కూడా ఆంజనేయులు గారిని నేను అభినందిస్తా ఉన్నాను. మరి నాకన్నా ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా అనేక విషయాలు చెప్పారు. ఒక రాక్షస అరాచక పాలనని పారద్రోలి ప్రజాస్వామ్య విధంగా పాలించేటువంటి ఎన్డీఏ కూటమిని కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ పద్నాలుగు మాసాలుగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం, మరి డబుల్ ఇంజిన్ సర్కార్ ఉరకలు పెడుతున్నటువంటి.
గుండెలు మండుతున్నాయి, రక్తం మరుగుతుంది. అయినా విధ్వంసమా వికాసమా అన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా వికాసం కోసము మనందరికీ ఓట్లేసి గెలిపించారు. ఒక గొప్ప మ్యాండేట్ రాష్ట్ర చరిత్రలో ఎవరికి భవిష్యత్తులో కూడా దక్కని విధంగా ఒక అద్భుతమైన విజయాన్ని అందించిన మీ అందరికీ కూడా, పార్టీ కోసం కష్టపడ్డ మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు. రైతు ధర్నా అంటాడు. అసలు రైతులకి ఈయన ఏం చేశాడో చెప్తే బాగుంటుంది. ముందు ధర్నా చేసే ముందు మూడున్నర వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానన్నాడు రైతులకి. నాలుగు వేల కోట్లతోటి ప్రకృతి విపత్తుల నిధిని ఏర్పాటు చేస్తానన్నాడు. ఈ రోజు మోసం మోసం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి నీకన్నా రైతు ద్రోహి, రైతుల్ని మోసం చేసిన వ్యక్తి చరిత్రలో లేడని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. ట్రాక్టర్లు లేవు, స్ప్రింక్లర్లు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, రెయిన్ గన్స్ లేవు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.